నమస్కారం. ఇవాళ ప్రతి మనిషికి కోరికలతో బతుకుతున్నారు, ఏదో ఇబ్బందులు, బాధలు, వీళ్ళకి ఏదైనా మార్గం చెప్పండి.
నువ్వు అడుగుతావా? వద్దులే. నువ్వు అడుగుతావా? నీ ప్రశ్నలోనే ప్రశ్నించేవాడిగా నువ్వు ఉన్నావా, పక్క వాళ్ళు ఉన్నారా?
నేనే
అంటే నువ్వు నీకు నువ్వే స్వయంగా అనుభవంతో ప్రశ్నిస్తున్నావా, అనుభవ అనుభూతి లేకుండా ప్రశ్నిస్తున్నావా? అనుభవంలో ఉన్నదాన్ని వెతుకుతారా, అదే అనుభవం అనుభూతితో అవగాహన చేసుకోవాలా?
అవగాహన చేసుకోవాలి, ఎత్తుకోవాల్సిన పని లేదు.
చాలు కదా. ఇక్కడ ఏం చెప్తావు నువ్వు? ప్రతి మనిషికి కోరికలు ఉన్నాయి. కోరికలు లేకుండా మనిషి ఉంటాడా? ఉంటాడుగా.
ఉండడు.
అంటే కోరికలు లేకుండా బ్రహ్మ ఇష్టం ఇష్టం దగ్గర అందరికి కూడా ఉందిగా, అందరికీ సమానం. ఇది స్వయానుభవమే, కొత్తగా లేదు. అందరికీ ఉన్న కోరికలు తీర్చుకుని పూర్తిగా ఏ కోరిక లేకుండా, కోరికంటే ఆలోచన, కోరికంటే సంకల్పం, కోరికంటే భావం.
అయింది.
పర్లేదు, ఏమవుతుంది, అది కట్ చేసేసే, నాకు పని ఉంటుంది. నువ్వు వేసిన క్వశ్చన్ ఉంటే అది కట్ చేసేయమ్మా. సరే పెట్టు. కోరిక లేకుండా ఎవరూ లేరు. దేవుళ్ళైనా మనుషులైనా జంతువులు కూడా ఉంటాయి. అయినప్పటికీ మానవ సమాజానికి మానవుడికి ఉన్న స్పృహతోనే కోరికలు అంటే ఒక ఆలోచన, ఒక భావం, ఒక ఆశయం ఉంటుంది. కోరికలు ప్రత్యేకించి అక్కర్లా. మనిషి బ్రతకటానికి సమస్త జీవరాశులతో కూడా ఆకలి దప్పికలు సహజం, స్వీయ అనుభవమే. ఏం చెప్తున్నాను? ఆకలి దప్పికలు ప్రతి వారికి, సమస్త ప్రాణికోటికి, జీవరాశికి సహజం, స్వానుభవమే. కానీ ఇక్కడ మానవుడికి వచ్చే ప్రశ్నకి మానవుడితో సమంగా తను తాను గ్రహించే లక్ష్యంతో ఉన్న వారికి మాత్రమే మానవుడు. అంటే ఎవరికి వారికే సమస్య. అంటే నీకు నీకే ఉన్నావు, కోరికలతో ఆలోచన ఉంది, ఆలోచనతో కోరికలు, ఆలోచన దేని సంబంధం?
నిత్యావసరాలు. నిత్యావసరాలు అంటే దేహంతో ఉండి కదా నువ్వు చేసేది. దేహం ఉండాలంటే ఏం చేయాలి? స్వయం అనుభవంలో ఉన్న సహజంగా ఉన్న నీ దేహానికి, అందరి దేహాలకి ఎవరికి వారే ఆకలి దెబ్బలు ఉన్నప్పుడు ఆహారం, దానికి తగినటువంటి పానీయం, ఉండటానికి గూడు, కట్టుకోవటానికి బట్ట, ఈ మూడు నిత్యావసరాలేగా. ఈ మూడింటి గురించాక ఎవరు చేసినా ఈ మూడు తనకైన తర్వాత తన తాలూకా తన వంశానికి, తన కుటుంబానికి, తన దేశానికి కావచ్చు ఒక లక్ష్యం, ఒక ఆదర్శం పెట్టుకున్నాడు. ఇక లక్ష్యం ఆదర్శం ఏంటి? మానవుడికి చిన్నప్పుడు పుట్టగానే ఆకలితో అందరం ఉంటాం. ఆకలి రాకుండానే గమనించి గుర్తించి తెలుసుకుని కన్న తల్లి మాత్రమే పాలిస్తుంది. 1, 2 ఇవన్నీ అనుభవం ఉన్నాయిగా. ఆ విధంగా నీకు ఎప్పుడు ఆకలైనా కూడా ఏడుపు చాలు, వెంటనే ఏడవకుండానే పాటలు పాడుతూ జోలపాటలు ఆడుతూ ఆ ఏంటూ చిన్నగా మెల్ల చందమామ చూస్తూ అలాగ పెంచింది కదా. అంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అతిథి అంటే చుట్టాబకాలు, రక్త సంబంధుల యొక్క అనుబంధాలు. ఆ విధంగా ఆత్మీయ అనుబంధం అందరూ కలిసి. ప్రకృతి దేవో భవ అంటే ప్రకృతి వర్ణాలు లేకపోతే మనం లేము కదా. వీటిని మాత్రమే ప్రేమించి దైవంతో సమానంగా. దైవం అంటే ఏంటి? దుఃఖరూపం దైవం అంటారు కాబట్టి వచ్చిపోయే సుఖ దుఃఖాలు కాదుగా, జ్ఞానం కాదుగా, అజ్ఞానం కాదుగా. దైవం అంటే ఏంటి? ఆనందం, సహజ ఆనందం, నిత్యానందం. ఎప్పుడు ఉండాలి ఆనందం? ఎప్పుడు అంటే నిత్యానందం, ఎప్పుడు పర్మనెంట్గా నిత్యానందాన్ని ఉండటమే పరిష్కారం. అయితే నిత్యానందం వస్తువులతో వస్తుందా? ఆహారంతో బట్టలతో రావట్లేదు. పోనీ దేవుడు వచ్చి ఇస్తాడా? పుచ్చుకుంటావా? ఆయన సమస్య ఆయనకే ఉన్నాయిగా. సగుణ నిర్గుణంగా ఉన్నంత వరకు మనకి దేవుళ్ళు ఉన్నారు, అమ్మవారు తదితర దేవుళ్ళు అందరికీ ఉన్నాయి కదా, సుఖాలు ఉన్నాయి కదా, వాళ్ళ అవతారాలు శాపానికి అన్నీ ఉన్నాయి కదా. కాబట్టి ప్రతి వారికి కూడా పుట్టుకతోనే సృష్టితో ఈ సర్వజీవకోటితో పాటు మానవుడు కూడా వచ్చి ఆకలైంది చెట్లు చేమలు కందమూలాలు గ్రహించి అలవాటు ఉంటాడు. అంటే ఈ సృష్టిని నువ్వు చేయలేదు, నేను అసలు చేయలేదు, దేవుడు చేశాడు ఒక నమ్మకం. చేయలేదు నమ్మకం కూడా ఉండొచ్చుగా. నమ్మకంతో దేవుడు నాన్న వాడికి దర్శనం అయ్యాడని సాకారంగా భక్త తుకారం ప్రార్థన అయ్యి వాళ్ళు వెళ్ళారని ఈ కథలన్నీ నమ్ముతాం చరిత్ర కాబట్టి. అసలు దేవుడే లేని నాడు నమ్మడుగా. కానీ వాడు నమ్మలేదు. కానీ తల్లి తండ్రి గురువు అతిథులు ఈ ప్రకృతి వనరులు నాశనం చేయకుండా మానవ సమాజానికి ఆరోగ్య నిమిత్తం, అనారోగ్యం ఉన్నప్పుడు సేవ చేయటానికి, తన సేవ తాను చేసుకుంటూ తల్లిదండ్రుల మిత్రులకి, అనుబంధం దేశానికి, వాటికి మానవత్వంతో వారిలో వారు లక్ష్యం పెట్టుకుని చేయొచ్చు కదా. నాస్తికుడైనా ఒకటేగా. నాస్తికుడు ఏమంటున్నాడు? దేవుడు లేడు అన్నాడు. తాను ఉన్నాడు కదా. నేనున్నాను, మీరున్నారు, అందరం ఉన్నాం. ప్రతి వ్యక్తి రాజకీయ, ఆధ్యాత్మిక విషయ వాసనతో, కర్మలతో ఏ సిద్ధాంతమైనా ఏ మార్గమైనా భక్తి కావచ్చు, కర్మ కావచ్చు, యోగం కావచ్చు, విచారణ కావచ్చు, అద్వైతం కావచ్చు, ద్వైతం కావచ్చు, ఏదైనా కావచ్చు, మానవతావాదం కావచ్చు.